చదువుకోలేదమ్మా నువ్వు? ఆ? ఐదు తరగతి చదువుకున్నావా?
మీద పరిస్థితి సార్, నాకు చదివించుకునే స్తోమత లేక ఆయనకు 15 లక్షలు పెట్టుకుంటాను సార్. నన్ను హైదరాబాద్ హాస్పిటల్ అదల్లో తిరిగి వచ్చి నేను నాకు తిప్పలు పడాను సార్. నేను మంచి.
ఓం శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధ శోభమానం మహి.
అగ్రగామి రాష్ట్రంగా నిలిపేందుకు పథక రచన చేస్తూ అనునిత్యం పరిశ్రమిస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు. గట్టిగా చప్పట్లతో.
Cyclone relief fund, flood relief fund మీరందరూ 35 లక్షల రూపాయలు ఏదైతే చెక్ రూపంలో ఇచ్చారో, ఆ రోజు చెక్ మనము చేతికి ఇచ్చేటప్పుడు చంద్రబాబు నాయుడు గారిని మరి ఇంకొకసారి కోరడం జరిగింది, దయచేసి మీరు పత్తికొండ మర్చిపోకండి, మీరు కంపల్సరీ రావాలా అంటే, సార్ ఆ మాటకి ఎస్ నేను పత్తికొండకు వస్తానని చెప్పి రావడం జరిగింది. చాలా ధన్యవాదాలు సార్. మరి పర్సెంట్గా మీ అడుగుజాడలో నడుచుకుంటా 100%గా మీ సాటిస్ఫాక్షన్గా ప్లస్ ప్రజల సాటిస్ఫాక్షన్గా పనిచేస్తూ మీ మొప్పు ప్లస్ మన ప్రజల అందరూ ఒప్పుకునేటట్ల పని చేసుకుంటా, అందుకోసమే మీ అందరికి కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగు.
నాకు రావడం నిజం చెప్తున్నా, ఎందుకంటే లాస్ట్ 5 ఏళ్లలో లాస్ట్లో వెంటిలేటర్ పైన ఉండే ఆ గవర్నమెంట్ కానీ కొనసాగిందంటే కథం, ఇంకా అంత ఆక్షన్ అయిపోయేది ఆంధ్రప్రదేశ్. సో వరం ఇచ్చినట్లు దేవుడు సార్ని మనకి చీఫ్ మినిస్టర్గా చేయడం అనేది నిజంగా ఒక పెద్ద వరం అది. సార్, నేను లాస్ట్ 2 పెన్షన్ స్కీమ్స్ నేను పంచలేకపోయినాను సార్. అప్పుడు ఈరోజు పొద్దున్న పైన వాళ్ళ కళ్ళల్లో ఆనందం ఎంత అంటే ఇంకా చెప్పలేం సార్ అది. They are very happy sir. ఈరోజు పెన్షన్ 3000 నుంచి 4000 పెన్షన్ చేయడం అనేది చాలా గొప్ప విషయం సార్. ఇంత కష్టాల్లో ఉన్నప్పుడు కూడా ఇమీడియట్గా అంటే వాళ్ళు ఏదో చెప్పిండే మాట తప్పేసి ఒక్కొక్కసారి విడుదల వారిగా చేయడం జరిగింది.
మన కర్నూలు పార్లమెంట్లోని పత్తికొండ నియోజకవర్గంలోని పుచ్చకాయలమడకు వచ్చినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ కర్నూలు పార్లమెంట్ ప్రజలందరి తరఫున నేను పాదాభివందనం చేస్తున్నాను. అలాగే వేదిక మీద ఆసినటువంటి తెలుగుదేశం పార్టీ సీనియర్ లీడర్ అయినటువంటి కె కృష్ణమూర్తి అన్న గారికి, మంత్రివర్యులైనటువంటి భరత్ అన్న గారికి, శ్యాంబాబు అన్న గారికి, అలాగే వేదిక మీద ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈ కష్టాలు నేరుగా చూడడానికి వచ్చాను. ఇప్పుడే ఒక 2 ఇండ్లకి వెళ్ళాను. సంవత్సరానికి 34,000 కోట్లు అవుతుంది. పర్వాలేదు, ఎంతైనా సరే ఈ పేదవాళ్ళ ముఖంలో సంతోషం చూడడం, చిరునవ్వు చూడడం నా యొక్క లక్ష్యం. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని శాశ్వతంగా కొనసాగిస్తానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈరోజు ఈ సమస్యలే కాకుండా ఈరోజు రాష్ట్రంలో అనేక సమస్యలున్నాయి. నేను 100 రోజుల్లో ఇప్పటికే మీరు చూశారు చాలా అంతా. ఏమయ్యా నెలవారీగా జీతాలు వస్తున్నాయా లేదా అని అడుగుతున్నా మిమ్మల్ని. ఒకప్పుడు నెలవారీగా వచ్చేటి అని అడుగుతున్నా. రిటైర్ అయిన వాళ్ళకి పింఛన్లు వచ్చాయని అడుగుతున్నా. ఈరోజు ఎవ్వరు అడిగే పని లేదు. ఏ విధంగా అయితే పేదవాళ్లకు పింఛన్లు టంచనుగా ఇస్తున్నామో ఉద్యోగస్తుల జీతాలు కూడా మొదటి తారీఖు ఇచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని. ప్రతి ఒక్క కుటుంబానికి అండగా ఉండాలనేది నా కోరిక. మీ జీవితాల్లో వెలుగు తీసుకురావాలనేది నా సంకల్పం. అందుకే మొన్న ఎన్నికల్లో చూశాను. నా జీవితంలో ఎప్పుడు కూడా అలాంటి ఎన్నికలు చూడలేదు. నేను, మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు బీజేపీ కలిసి పోటీ చేశాం. కలిసి పోటీ చేసి అంత దుర్మార్గంగా రాజకీయం జరిగింది. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. హత్యా రాజకీయాలు, పోలీసుల వేధింపులు, ఎవరైనా స్వేచ్ఛగా మాట్లాడే స్వేచ్ఛ లేకుండా ఈ రెండు కట్టాలంటే ఎక్కడ దేవాలనో అర్థం కాలేదు. అప్పులిచ్చే మార్గం లేదు. కానీ మీరు ఒక మంచి పని చేశారు. 93% అభ్యర్థులు గెలిపించారు. 21 మందిని ఎంపీలు గెలిపించారు. ఆ ఎంపీలే మన పట్ల ఈరోజు సంజీవనిగా మారింది.
కేంద్రంలో పనులు చేసే విధానానికి శ్రీకారం చుట్టాం. మీరు గాన 21 మందిని గెలిపించకపోయి ఉంటే సహాయంలో కొత్త రికార్డు క్రియేట్ చేశాం. పత్తి, వేరుశనగ, టమోటా పోతే 25,000 రూపాయలు హెక్టార్కి ఇచ్చాం. మిర్చి, దానిమ్మ, సపోటా పోతే 35,000 రూపాయలు ఇచ్చాం. ఇల్లు పోతే కూడా ఆర్థిక సహాయం చేశాం. ఆ లక్ష్యంగా చూస్తే ఇండ్లైతే అంటే ప్రతి ఒక్క ఇంటికి కావలసిన కనీస అవసరాలు 203 ఇండ్లు కావాలన్నారు. కొన్ని ఇంటికి ఇంటి జాగాలు ఉన్నాయి, కొంతమందికి ఇంటి జాగాలు లేవన్నారు. అందుకే 203 ఇండ్లకు ఇంటి జాగాలు కొని ఇండ్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు కల్పించే బాధ్యత తీసుకుంటాం. అదే సమయంలో ఈ ఊర్లో 48 మందికి పింఛన్లు కావాలన్నారు. అది కూడా ఒకటి ఆదేశించాను. ఆ 48 మందికి కూడా పింఛన్లు ఇచ్చే బాధ్యత కలెక్టర్ గారికి అప్పచెప్తున్నా. ఇంకొక విషయం కూడా విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఎవరైతే ఇప్పటికే 64,50,000 మందికి పింఛన్లు ఇస్తున్నాం, ఈ విధంగా నేను ఈరోజు ఈ గ్రామానికి డైరెక్షన్ ఇచ్చాను. అన్ని గ్రామాలను ఇదే విధంగా తయారు చేసే బాధ్యత జిల్లా అడ్మినిస్ట్రేషన్కి, ఎమ్మెల్యేలకు అప్పచెప్తున్నా. ఎప్పుడు కూడా.